ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారిగా బుచ్చరెడ్డి పాలన వైపు చూశారు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎన్నికైనటువంటి అయినటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపీ చేయడం జరిగింది దీనిలో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ గౌరవకౌరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మరి ఆనాడు తెలుగుదేశం బీఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా గుచ్చరెట్టి నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నల్పటిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది మున్సిపాలిటీలు ఇస్తే దాంట్లో ఒకటి ఉచ్చికి ఇవ్వటం ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిల్గా ఎంపిక కావటం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు ఇతన్ని వైస్ చైర్పర్సన్గా ఎన్నిక చేయబడుతున్నాం తదుపరి కూడా ఇంకొక ఇద్దరిని కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్ కుమారుడు చెప్పిన విధంగా మాటకి విలువ ఇచ్చి మరి ముందు ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజంట్ చేయడం జరిగింది మరి రెండవ భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం రోజు దానికి ఎన్నిక శ్రీకారం చూపడం జరిగింది మరి ఒకసారి చెప్తా ఉన్నా దాకా కూడా క్యాంపు రాజకీయాలు పెట్టారు మరి క్యాంపులు పెట్టారు నిత్యం నాలుగైదు రోజులు అయితే మరి నియోజకవర్గం ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చులో నిద్రపోవడం బుచ్చులో నిద్ర వేయడం కార్యక్రమం కూడా శ్రీగా చుట్టారు ఎన్ని చుట్టినా కానీ మేము ఏదైతే ఇక్కడ ఎన్నికి చేయాలనుకున్నామో మేము ఎవరినైతే మేము ఎంపిక చేయాలనుకున్నామో ఏదైతే శనివారం రోజు కలిసి అందరం కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుని దగ్గరికి వెళ్ళాం దీనిలో ఉన్నాడు శివకుమార్ రెడ్డి గారు శివన్న శివన్నను కూడా తీసుకుని అందరం కలిసిపోయాం ఇది శుక్రవారం జరిగిన నేపథ్యం ఇక్కడ అందరం కలిసి ఉన్నాం శనివారం అందరం కలిసి అయినా భోజనం చేసిన శనివారం మధ్యాహ్నం మరి ఆదివారం ఉదయాన్నే వచ్చేసి అన్న నేను ఆ పక్క కూడా మాట్లాడుకున్నాను మరి మీ పక్క కూడా మనకు ఒకటి బీఫామ్ ఫామ్ ఉంటే మంచిది ఈ బీఫామ్ ఒక లేకపోతే మళ్ళా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోటీ చేస్తా అని చెప్పేసి ఈ బీఫామ్ ఫామ్ జగన్మోహన్ రెడ్డి ఆథరేజన్ చేసినప్పుడు ఏ ఫామ్ వస్తాయి జిల్లా పార్టీ అధ్యక్షుడు బీ ఫామ్ ఇస్తే ఆ బిఫామ్ లో వచ్చేసి శివకుమార్ రెడ్డి గారి పేరు ఇది మొట్టమొదటిగా ఏనాథరెడ్డికి ముందు శివకుమార్ రెడ్డి పేరు ఆయనే రాయించుకొని ఈ ఇకటి కూడా విపత్తిగా చేయటం ఇది దాచిపెట్టడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నిక చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బీఫార్మ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా ఇస్తే ఏమవుద్ది ఈకపోతే ఏమవుతుంది భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇద్దరు కౌన్సిల్ని మళ్ళీ ఎంపిక చేయడం చాలా హర్షించదగ్గ విషయం ఈరోజు ఏదైనా జరిగినా కానీ ప్రజలు ఏదైతే ఎన్నుకోబడ్డారో ప్రజలు ఇచ్చే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో బుచ్చులో ఇచ్చినారు ఈ రోజు కూడా ప్రజలు చెంత ఏదైతే ప్రజల మనసులో ఉన్నదో ఆ మనసు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఎక్కువ ఉన్నటువంటి నాయకులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోకి వెళ్ళి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలింగ్లే మళ్ళీ కూడా వైస్ చర్మల్ గా అంటే చాలా సంతోషమైన విషయం మరి ఒకసారి మనం చేసుకుంటా ఉంటాం ఎందుకంటే ఏదో మనకిద్దరు ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఏమి కాపాడినటువంటి శాసనసభ్యురాలు కూడా మరి ఎవరిగో మరి ఎవరో పుట్టించినప్పటికీ మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఏన్ని ఈ ఈరోజు మనం వాళ్ళని ఎందుకు ఎంపిక చేస్తున్నాం మనతో ఉన్నటువంటి పిల్లలు మన బీఫామ్ మీద మన తెలుగుదేశం ఫామ్ మీద గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఎందుకు మనం ముద్దు పెట్టుకోలేకపోయే అనే దానికి చాలా చింతించాల్సిన విషయం ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా గెలవల ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ముజుడి ఇతర గెలిచారు అవకాశం ఉండింది ఆ అవకాశాన్ని కూడా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి బిఫామ్ లేకుండా చేసినటువంటి ఘనత ఒక కౌరు నియోజకవర్గంలో కౌరు శాసనలో చెప్తుందని ఒకసారి మనవి చేసుకుంటూ మరి ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అది ఈ యొక్క మా మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిల్ ఒకసారి నిజాయితీగా ఎట్ట లోపల హుందాతరంగా కూర్చోండాలంటే ప్రతి ఒక్కరు కండవ వేసుకొని ఆరుగురు చూస్తా ఉంటే ఒక పక్కన మా ఎవరైతే ఉండరు ఆరుగురు తరంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారు ఆ గర్వంగా అయితేనేమి నిజాయితీగా అయితేనేమి మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఉన్నట్టు ప్రసన్న కుమార్ రెడ్డికి మేమందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవరు కూడా కండవు తీసుకునే పరిస్థితి లేకుండా కండవ వేసుకొని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు పక్క ఉన్న వాడు కనీసం ఏ కండలు కప్పుకోవాలా మరి బయటకు వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాగా ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు ఒకరేం తెలుగుదేశం అంటారు ఒకరేం బిజెపి అంటారు ఒకరేం జనసేన అంటారు ఏ అయితే లేవు అక్కడ అక్కడ ఉండే కండవు ఒకటే ఒక ఎన్నిక లోపల జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవలే కనపడ్డాయి కానీ మరి ఏ కండోలు కనపడాలి ఇది ముచ్చరీటి ప్రజలు కూడా ఆశించాలి చాలా సంతోషపడాలి ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనపడది ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కాబట్టి ఈ రోజు గెలిచిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు కాబట్టి వాడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదేమైనా సరే మాతో వెంబడించి మాతో నడిచి మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి వాళ్ళతో మాతో ఉన్నటువంటి ఎర్రటివాళ్ళ శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృషి ఎందుకంటే మా పక్క బీఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీఫామ్ ఫార్మ్ సిద్ధపడి ఎట్టయితే నేను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా బీంబో వచ్చే విధంగా కూడా నేను ఆ పక్క కూడా నిలబడతాను అవసరమైతే మనం బీ ఫామ్ వాడుకుంటాను లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతానని అని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే ఎన్నికైనటువంటి ఎన్నిక శివకుమార్ రెడ్డి గారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే ఎన్నో రోజుల ఆయన కోసమే ఈ రిజైన్ చేయించడం కూడా జరిగింది మరి ఎట్టికేలకు మా మనసులో ఉన్నటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా షాహుల్ గారు ఇచ్చిన శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయడానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజులు కష్టపడి పనిచేసాము దానికి ఈ రోజు మీరు అందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి ఈ యొక్క కూట ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము జిల్లా పార్టీ

మా వాళ్ళు తీసుకుపోయి అనక్షన్ త్రీ వచ్చేసి ఎవరైతే ఉప్పు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనక్ష త్రీలో వాళ్ళు తీసుకున్న రిజ్యూమ్ కాపీస్ ఉన్నాయి తీసుకున్న వాడికి వాళ్ళ ఇంట్లో అంటించినటువంటి వీడియో ఫుటేజ్లు ఉన్నాయి వీడియో ఉంది సో ఈ రెండు తీసుకున్న ఒకటైతే రెండోది వచ్చేసి ఈరోజు పార్టీ లోపల జరిగినటువంటి ఎలక్షన్ లో జరిగినటువంటి కార్యక్రమం ఎవరైతే చేతులెత్తారో ఏ పార్టీకి చేతులు ఎత్తారు ఎవరో ఉందాగా వచ్చేసి పార్టీ కంట్రోల్ ఉన్నది ఇప్పు జారీ చేసిన దాంట్లో వ్యతిరేకించిన వాళ్ళు వారు ఎవరు ఉప్పుని వచ్చేసి తిరస్కరించిన వాళ్ళు పక్కన ఉంటే ఎక్కువగా అనుకూలంగా వేసినట్టు వాళ్ళు అన్ని జిట్లు ఉన్నాయి ఇది ఈరోజు సాయంకాలం తయారు చేసి రేపు జిల్లా ఎన్నికల అధికారి గారికి అయితేనేమి ఇక్కడ అధికారుగా అపాయింట్ చేసినటువంటి డిపో గారు కూడా ఇవ్వడం జరుగుతుంది